Hello Vijay,
ఎవరు?
I'm Seshu. ఆ ఆదిశేషుకి కూరల విషయం అంటే నాకు నిలువెల్ల విషమే.
అయితే ఎవరినైనా కాటు వేయాలని చూస్తున్నావా?
ఎస్, పడగ మీద పడుకున్న వాడికి నీడనిస్తాడు ఈ శేషు. అదే పడగ మీద దెబ్బ కొట్టాలని చూస్తే వాడిని కాటు వేస్తాడు, జాగ్రత్త ఈ శేషు.
ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు?
ఉంది, చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నువ్వు ఎదురు చూస్తున్నావే అదే రేఖ. అది నా కీప్, నా బాడీలో గుండెకాయ లాంటిది, ఈ కళ్ళకు కనురెప్ప లాంటిది. నా కళ్ళనే పొడి చేయాలనుకుంటున్నావు, నా గుండెకాయనే తీసుకెళ్లాలనుకుంటున్నావు. తప్పు, తప్పు,
తప్పని ఈ విజయం హెచ్చరిస్తున్నావా? లగిసిపోద్ది.
అంత సీను నీకుందా?
చూపించమంటావా?
కోల్డాన్, కోల్డాన్ ప్లీజ్.
చెయ్యెత్తితేనే చెమటలు పుట్టాయి, నీకెందుకురా లవ్వు?
ఈ చెమటలాగే నీ రక్తం కూడా బయటికి వస్తుందని తెలియజేయడానికి.
ఈ బాడీ నుండి ఒక్క రక్త బొట్టు కూడా తీసే సాహసం ఇంత మటుకు ఎవ్వడు చేయలేదు. ఇప్పుడు చేయాలని చూస్తే వాడి కపాలం పగిలిపోతుంది.
ఎంతో మంది బాడీలతో కబడ్డీ ఆడుకున్న నాకు చెబుతున్నావా విజయ్? నా నన్ను నమ్ము, రేఖ మీద ఉన్న ప్రేమను చంపుకో, లేకపోతే నిన్ను నేను చంపుతా.
అమ్మతోడు అబద్ధం చెప్పను.
నేను నిజమే చెప్తున్నాను. అధిక ప్రేలాపన చేస్తే నీ అడ్రస్ ఆకాశానికి మారుతుంది.
నా అడ్రస్ నువ్వు మార్చలే విజయ్. ఎందుకంటే మానవత్వం మచ్చుకైనా గుర్తుకురాని మహా కట్టుకోటకుండి మనుషుల రక్తాన్ని రమ్ములా తాగే బ్రహ్మ రాక్షసుని. వద్దు, నాలో ఉన్న రాక్షసుని మేలు కొలపవద్దు. వదిలేసి వెళ్ళు.
వెళ్ళకపోతే
నేను పంపిస్తాను పైలోకానికి.
ఒరే ఫుల్, కత్తి చూపించి బెదిరించాలని చూస్తున్నావా? రాస్కెల్, కండబలం, గుండె బలం, నీతి, నిజాయితీ నాలో నిశ్శబ్దం దాగి ఉన్నంత కాలం ఇలాంటి కత్తులు నన్ను ఏం చేయలేవు రబ్బకు.
రేయ్, నీ కండలు కోసి నీ గుండెను బయటికి తీసి నీలో ఉన్న నిజాయితీని నీతోనే ఈ మట్టిలో కలపకపోతే నేను రణధీర్ తమ్ముణ్ణే కాదు.
అంటే ఈ దేశాన్ని తాకట్టు పెట్టాలని చూస్తున్నా ఒక దేశద్రోహి తమ్ముడు అన్నమాట.
ఎస్, రణధీర్ అంటే రక్తం తాగే పిశాచి లాంటి వాడు. కయ్యానికి కలుదువే నీలాంటి వాడి కంటాలు కోసే పరమ కిరాతకుడు. భయపడ్డావు కదా?
భయమా నాకా? నో, పౌరోకులకు భంగం కలిగించే నీలాంటి రాక్షసుల్ని ఏరి పారేయటానికి పుట్టిన భరతమాత ముద్దు పెట్టానురా నేను. అలాంటి నాకు భయమా? నెవర్.
భరతమాత ముద్దు బిడ్డ. ముద్దు బిడ్డ. ఏ విజయ్, నెత్తి మీద మూడు సింహాల టోపీ పెట్టుకొని సింహంలా గర్జించే ఎంతో మంది పోలీసులు, దేశభక్తి పెరిగిన నీలాంటి భరతమాత ముద్దు బిడ్డల్లో ఎంతో మందిని వేరి పారేసిన చరిత్ర మాదే.
నీ చరిత్ర నేను మారుస్తాను.
మార్చాలని చూసే మీలాంటి వాళ్ళను మేము రాసే శాసనం మరణ శాసనం.
ఈ శాసనాన్ని తిరగరాసి నడుస్తున్న సమాజాన్ని, నడుస్తున్న చరిత్రను మార్చి నవ సమాజ తాపనకు నాంది పలుకుతాను.
నిప్పుతో చెలగాటమా?
కాదు, న్యాయ పోరాటం.
అన్యాయంగా సస్తావు.
నేను చావటానికి పుట్టలేదురా, అధర్మ పోరాటం చేసే నీలాంటి వారిని ఏరి పారేయటానికి పుట్టాను.
మమ్మల్ని చంపటానికి నువ్వెవరివే? కార్గిల్ యుద్ధంలో తుపాకీ చేత పట్టిన ఎదురు నిలిచిన సైనికుడివా, లేక చట్టానికి చుట్టానివా?
న్యాయాన్ని కాపాడటానికి చట్టమే అక్కర్లేదు. భారీ భారత పౌరుడిగా నా కర్తవ్యం నేను నిర్వహిస్తే చాలు.
విజయ్, మంచిగా చెబుతున్నాను విను, లేకపోతే నీ కర్తవ్యం కాలగర్భంలో కలిసిపోతుంది.
పలైకాళ్ళ రుద్దుడులా రెచ్చిపోయి నీ పుచ్చను లేపేయక ముందే వెళ్ళా.
వెళ్తా, వెళ్ళి మళ్ళీ వస్తా. ఎందుకో తెలుసా? నిన్ను చంపటానికే. నా విషయంలో రెండు తప్పులు చేశావు. నా పక్కలో పడుకోవాల్సిన రేఖను నీ పక్కలోకి రప్పించుకున్నావు. మా అన్న రణధీర్ పేరు చెప్పినా చిచ్చర పిడుగులా రెచ్చిపోయావు. దీనికి పరిష్కారం నీ చావే, గుర్తుంచుకో. వస్తా.
వెళ్ళరా బద్మాష్.